International Day Against Drug Abuse అంటే ఇలాంటి డే పెట్టే అవసరం కూడా వచ్చిందా world over?
Thank you Telangana government and chief minister గారికి ఇంత బ్యూటిఫుల్ అవేర్నెస్, రైజింగ్ తెలంగాణ అనే పేరుతో మమ్మల్ని అందరినీ ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. మచ్ నీడెడ్ ఇలాంటి అవేర్నెస్.
డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించాలి అని, స్పోర్ట్స్ ని ఆదర్శంగా తీసుకోవాలని, మీ అందరినీ ప్రభావితం చేయాలని విచ్చేసిన పుల్లెల గోపీచంద్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కవులు, కళాకారులు, వందలాది మా యువమిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వాగతం పలుకుతున్నా.
ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై తెలంగాణ.